ఆవిడ పులివెందుల నుంచి అసెంబ్లీకి చేయాల్సిన పరిస్థితి ఉంది. సునీతారెడ్డి గారు పోటీ చేస్తే పార్లమెంట్కి చేస్తే కడప నుంచి చేస్తారనేటువంటి చర్చ స్థానికంగా కూడా నడుస్తూ ఉంది. అయితే ఆ పరిస్థితి వస్తే వైసీపీ పరిస్థితి ఏంటి? అదేవిధంగా నిన్న కోడికత్తి శ్రీను కుటుంబీకుల ఆవేదన.
ఇప్పుడు చెప్పాలంటే ఈ రాష్ట్రంలో మీకు ఉన్న పదవులు ఉన్నాయి కూడా ఆ పాత కేసుల్లో ఉన్న నేరస్తులే ఉన్నారు. శ్రీలక్ష్మి గారండి కేసులో ముద్దాయి, ఆవిడ తీసుకొని సెక్రటరీలో వేసుకున్న సందర్భం. మోపిదేవి వెంకటరమణ, విజయసాయి రెడ్డి, ఒక్క అతనికి నేరస్తులే ఉంటేనే క్వాలిఫికేషన్ అండి. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులు చూస్తే మీరు కోడికత్తి శ్రీను రెండు ప్రధానమైన అంశాలు. ఈ రోజు 2019 అధికారంలో రావడానికి మీరు ఎత్తిన రెండు అంశాలు కారణం. ఒకటి కోడికత్తి శ్రీను అయితే, రెండు వివేకానంద రెడ్డి. వివేకానంద రెడ్డి చావును కూడా క్యాష్ చేసుకున్న సందర్భం, రాజశేఖర రెడ్డి గారి చావును కూడా క్యాష్ చేసుకున్న సందర్భం. ఇది ఎక్కడ దౌర్భాగ్యం అండి ఈ రాష్ట్రంలో. ఏదన్నా ఉంటే మీకు రాష్ట్రాన్ని మంచి చేయండి, మళ్ళీ మీరు ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి అవ్వండి. అంతేగాని మా ప్రతి ఇంట్లోనూ ఏదో విషాదం జరుగుతూ ఉంటుంది, దాన్ని మనం క్యాష్ చేసుకుని ప్రజల నెత్తి మీద భారంగా మారినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన. ఇవాళ మరి మాణిక్యాలరావు చెప్పినట్టు మరి సుబ్రహ్మణ్యం అనే ఒక కార్ డ్రైవర్ అనంతబాబు తీసుకెళ్లి ఎమ్మెల్సీ ఇంటికి అప్పు చెప్తే ఈరోజు ముఖ్యమంత్రి గారి పక్కన అతనే ఉన్నాడు. ఎక్కడ కూడా అతను సంకోచం లేదు, పోల బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. అలా ఈ వైసీపీ నాయకులు ఎలాంటి ఇండికేషన్ పోతా ఉంది.
అవును,
ఇవాళ కోడికత్తి శ్రీను జస్ట్ అటెంప్ట్ చేయించుకున్నట్టుగా డ్రామా ఆడి ఇవాళకి బయట రానివ్వడు, ఎందుకంటే నిజం బయటకు వస్తుంది. ఎన్ఐఏ అనే సంస్థ ఇన్వెస్టిగేషన్ చేసి ఎలాంటి కుట్ర కోణం దీంట్లో లేదని చెప్పినప్పుడు కూడా ఈ రోజు వరకు బయట రానివ్వట్లేదు. ఎందుకంటే మళ్ళీ ఎలక్షన్ ముందు బయటకు వస్తే కోడికత్తి శ్రీను నోరిప్పితే మళ్ళీ ఇప్పుడు అందరు జనానికి అర్థమవుతుంది కాబట్టి అతను లోనే ఉండాలి అనే దుర్మార్గమైన ఆలోచన. ఇవాళ నిజంగా మర్డర్ చేసి వివేకానంద రెడ్డిని మర్డర్ చేసిన కేసులో ఉన్నటువంటి ముద్దాయిలు అందరూ బయట తిరుగుతూ ఉన్నారు. కోడికత్తి శ్రీను హత్యా ప్రయత్నం చేసిన వ్యక్తి లోన్ నుండి బయటికి రావట్లేదు 5 సంవత్సరాలు, ఎందుకు రావట్లేదు అని ప్రతి ప్రజలు కూడా ఆలోచించిన సమయం ఆసన్నమైంది. మళ్ళీ ఓటేసిన తర్వాత బాధపడడం కంటే ఈ ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రికి ఓటైతే ఎలాంటి పరిస్థితి ఈ రాష్ట్ర ప్రజలు అనుభవించాలి. సొంత చెల్లెళ్ళకి ఓ పక్కన సొంత తోడబుట్టిన చెల్లెలు, ఒక పక్కన సునీతారెడ్డి గారు చిన్న ఆయన కూతురు, ఎవరైతే అత్యంత ప్రేమగా ప్రేమించబడినట్టు వాళ్ళ నాన్నగారు అలా సొంత కూతురికి కూడా ఇవాళ న్యాయం దక్కలేదని సుప్రీంకోర్టుకి వెళ్ళి ఇవాళ ఆవిడ మొరపెట్టుకున్న సందర్భం మనం చూసాం. అంటే మీ సొంత కుటుంబాలకి మీరు న్యాయం చేశారో లేదో మాకు అనవసరం, కానీ ఒక ఉదాహరణగా చెప్పుకుంటే సొంత ఇంట్లో చెల్లెళ్ళు ఇవాళ చిన్నాయన కూతురు కానీ పెద్దనాయన కూతురు కానీ లేదా సొంత చెల్లెళ్ళు కానీ ఈ రోజు బయటికి ఎందుకు వచ్చిందని ఏ ఆడ కూతురు ఆలోచించిందంటే మీరు స్త్రీల గురించి మాట్లాడతారు, లేకపోతే ఎదరోళ్ళ ఇల్లు పెళ్ళాల గురించి మాట్లాడతారు, మీకు మరి అది వర్తించదా మీకు? మీరు దీని మీద ఏం ఆన్సర్ చేస్తారని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ ఈ రాష్ట్రంలో కనుక ఇలాంటి పరిపాలన కనుక జరిగి వస్తే మళ్ళీ రాష్ట్రానికి నిలువు దోపిడీ అయిపోయింది. ఇప్పటికే ఓ పక్కన ఎమ్మెల్యేలు, ఓ పక్కన మంత్రులు, ఓ పక్కన ముఖ్యమంత్రి, ఎవరి కౌంటర్ వాళ్ళదే, ఎవరికి ఏం చేసాం అనేది కోటా లేదు. ఏ మంత్రి అయినా పోలవరం ప్రాజెక్ట్ కడతాకి డబ్బు కోసం ఢిల్లీ వెళ్ళాడా? లేదు. పవన్ కళ్యాణ్ తిట్టాలా లేకపోతే చంద్రబాబు నాయుడు తిట్టాలా? రాష్ట్రంలో దోపిడీ చేసుకుంటాక మార్గాలను ఎత్తుక్కోవాలా? లిక్కర్ చూసి మంత్రి ఒకతను, ఇసుకలో దోచుకునే మంత్రి ఒకతను, మైన్స్ లో దోచుకునే మంత్రి ఒకతను. ఏంటి సార్ ఈ శాఖలు ఎందుకు ఇచ్చారు మీరు? జనాన్ని దోచుకుంటాకి ప్రభుత్వం ఏదైతే ప్రకృతి ఇచ్చినటువంటి వరాలన్నీ మన దోపిడీ చేసుకుంటాకి ఇవన్నీ ఎక్కడేండి? ఇసుక మీరు ఏమైనా పండిస్తున్నారా? ఇసుక ప్రభు ఎక్కడి నుంచి వస్తుంది? ప్రకృతి ఇచ్చింది మనకి. మీరు మైన్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి? మీరు ఏమైనా ఇండస్ట్రీ ద్వారా తయారు చేశారా? దాన్ని దోచుకుంటూ ఉన్నారు. ఓ పక్కన ఎర్రచందనం కొట్టుకుపోతూ ఉన్నారు. దాంట్లో ఉన్న పుల్లన్నీ ప్రజల మీదకి వచ్చి మరి ఎవరైతే తిరుపతి వెళ్తున్నారో ఎప్పుడూ లేనటువంటి తిరుగుబాటు. ఇన్ని కోణాలు ఆలోచించాలి సార్. ఒక వ్యక్తికి మనం ఓటు అయినప్పుడు, వేసినప్పుడు, వేసినా వేయకపోయినా ఆ వ్యక్తి గురించి, వ్యక్తిత్వం గురించి, రాష్ట్రంలో పరిపాలన జరిగిన తీరు గురించి గడిచిన 5 సంవత్సరాల్లో ఉదాహరణగా తీసుకోమని Prime9 ద్వారా ప్రేక్షకులను కోరుతా ఉన్నా. ఏదో ముఖ్యమంత్రి గారిని తిడితేనో లేకపోతే చేసిన తప్పుల్ని మంత్రుల్ని ఎద్దేవా చేస్తానో జనసేన పార్టీ ఓట్లు పడవండి. జనసేన పార్టీ రావాలా, తెలుగుదేశం జనసేన పార్టీ కలిసి ఉమ్మడిగా వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో న్యాయమైన పరిపాలన, అవినీతి చేసిన అధికారుల్ని, అవినీతి చేసిన ఎమ్మెల్యేని క్షమధర్మం లేకుండా వాళ్ళని బయట పెట్టవలసిన అవసరం ఉంది. ఇప్పుడైనా సరే ఎవరైతే లంచగొండలుగా ఉన్నటువంటి రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరిని కూడా మరి ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వకూడదని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఏ పార్టీ అయినప్పుడు కూడా అది దానివల్ల మంచి ఇండికేషన్ పోదు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పే మనం చేయకూడదు అనేది నా ఉద్దేశం. కాబట్టి ఖచ్చితంగా మన అందరూ కూడా ఆలోచన చేయండి. మీరు కోడికత్తి సీన్ ఉదాహరణగా తీసుకోండి, సునీత రెడ్డి గారిని ఉదాహరణగా తీసుకోండి, షర్మిలారెడ్డి గారిని ఉదాహరణగా తీసుకోండి. అదేవిధంగా ఆ రోజు ఉన్నటువంటి కేసుల్లో ఉన్న మంత్రులు కానీ ఐఏఎస్ అధికారులు కానీ ఈ రోజు ఏ స్థాయిలో ఉన్నారు? ఏంటి ఆ దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్టుగా ఇవాళ మరి కేంద్రం మరి తెలిసిస్తుందో వీళ్ళకి ఇక్కడ పోస్టింగ్ ఐఏఎస్ ఐపీఎస్లకి తెలియకిస్తుందో నాకు అది తెలియదు. కానీ దీన్ని ఖచ్చితంగా మరి నేను కూడా ఖండిస్తా ఉన్నా. ఎలాంటి అధికారులు కానీ ఎలాంటి వ్యక్తులు కానీ మీరు రాజ్యసభలు పంపుతారు, మీరు మీరు చేసిన తప్పులు బయటపడకుండా రాజ్యసభలు పంపుతారు. రిటైర్డ్ అయిపోయిన ఐఏఎస్ అధికారులు మళ్ళీ మీ టైం అయిపోయాక మీరే ఎక్స్టెన్షన్ ఇచ్చకుండా పోతా ఉంటారు. బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ మరి ఆయన వెళ్ళిపోయిన ఐఏఎస్లు మీ మీద విమర్శించిన తీరు మనం చూసాం.
అవును,
ఐవీఆర్ ఆయన కానీ ఇంకొక ఆయన బయటకు వచ్చి చెప్తా ఉంటే ఇవాళ ఎలక్షన్ కమిషన్ గురించి మాట్లాడిన మాటలు కానీ మనం ఉదాహరణగా తీసుకోండి. మనం చదువుకున్నాం, ఎంతమంది లోకజ్ఞానం ఉంది, ఏం జరుగుతుందో తెలుసుకోండి. ఇంకా ఎన్ని మానేసి దబాయించే ప్రయత్నం చేస్తే మాత్రం ఇది ముడిగిపోయి పడమనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సరే మీరు ఆ తప్పు చేసిన అధికారులను పక్కన పెట్టుకోబాకండి. ఎవరైనా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు రానివ్వండి, లేదా పవన్ కళ్యాణ్ రానివ్వండి, లేదా జగన్మోహన్ రెడ్డి రానివ్వండి, మీరు ఒక ఎమ్మెల్యే అధికారి అయితే మీరు ఎందుకు టికెట్ ఇస్తా ఉన్నారు? మళ్ళీ ఒక ఎమ్మెల్యే అవినీతి పరుడైతే, ఒక ఐఏఎస్ అధికారి ఐపీఎస్ అధికారి తప్పు చేస్తే మీ దగ్గర క్యాబినెట్ లోనో లేదా సెక్రటరియట్ లోనో వేసుకుని వాళ్ళకి తాళాలు ఇస్తారా? ఏ దేనికి ఇండికేషన్? దీనికి మీ కేసులో ఉన్న ముద్దాయిలు తీసుకొచ్చి మీ దగ్గర పోస్టింగ్ వేసుకుంటారా? ఇదన్నీ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏ పార్టీ అయినప్పుడు కూడా తప్పు చేస్తే ఏ పార్టీ అయినా ఒకటే, ఇక్కడ సమర్థించుకునే టైం లేదు, మాట్లాడే హక్కు కూడా మీకు ఎవరికి లేదు.
రైట్
కాబట్టి అందరూ కూడా ఆలోచన చేయండి. 2024 అనేది ఆంధ్ర రాష్ట్రానికి అభివృద్ధికి సంకేతంగా ఉండాలి తప్ప మళ్ళీ ఏదో వాళ్ళు డబ్బులు ఇచ్చారు, మేము వేసాం, వాళ్ళ ఇంట్లో ఏదో జరిగింది, విషాదం జరిగితే ఓటేయడం ఏంటంటే, ఎవరింట్లో విషాదం జరుగుతాం తీసుకుంటారా? పాత అభివృద్ధిని మీరు నమూనాగా తీసుకుంటారా? ప్రతి ఇంట్లో విషాదం జరుగుద్ది. ఇప్పుడు మా తండ్రి గారు పోయారు, మా అమ్మగారు పోకుండా ఉంటారా? మాకు 62 సంవత్సరాలు వచ్చిన తర్వాత దాన్ని ప్రజల దగ్గరికి వెళ్ళి నేను నా ఇంట్లో అందరినీ కోల్పోతున్నాను, చంద్రబాబు నాయుడు ఫ్రాక్షనిస్టు అని 2019లో మీ మాట విన్నారు. కోడికత్తి రక్తి కట్టింది, వివేకానంద రెడ్డి కేసు రద్దు కట్టింది. ఇంకా అలాంటి నమూనాలకు పెట్టకండి. మీరు చేసిన అభివృద్ధిని, మీరు చేసిన నిజాయితీని నమూనాగా చూపించండి. లెక్కర్లో మేము దోసుకోలేదని చెప్పండి. మీరు శ్వేతపత్రం రిలీజ్ చేయండి. మీరు ఏదైతే ఆ రోజు చెప్పారో లిక్కర్ సంపూర్ణంగా దశల వారీగా మధ్య నిషేధం చేసి ఓట్లు ఎలక్షన్ కొత్త అన్నారు లేదా, ఆ ఒక్క మాటకి మీరు ఎందుకు చెప్పారో కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఒకటి కాదండి, ఇసుకలో మీరు ఇవాళ ఏ కంపెనీకి ఇచ్చారు, ఎంత డబ్బు వస్తా ఉంది, ఏం జరుగుతూ ఉంది, ప్రభుత్వ చలన ఉందా లేదా, దానికి కాంట్రాక్ట్ చలన మీద తోలేస్తారా, ఎలా తెలుస్తుంది మీకు? ప్రభుత్వ ఇన్వాల్వ్మెంట్ లేకుండా, అధికారుల ఇన్వాల్వ్మెంట్ లేకుండా మీ వంది మాగతో కలుసంలో దోపిడీ జరుగుతూ ఉంటే ఎవరు నిలదీసి అడుగుతారు? నిలదీసి అడిగితే వాళ్ళ మీద కేసులు, వాళ్ళ జైలుకి. ఇది పరిపాలన. ఇంకేం చెప్తారు మీకు? ఇంకా చెప్పి నేను చేసిన అభివృద్ధి చేసి ఓటేయండి అంటారా? చెప్పండి, మీరు చేసిన అభివృద్ధి ఏంటో. లేదు మీ సంక్షేమం అన్నారు, సంక్షేమం అనే బిస్కెట్ వేసి మీరు కోసుకున్న దోట్ల గురించి కూడా చెప్పండి. ఏదైతే లిక్కర్ ముఖ్యమంత్రి అమ్మడం ఏంటండి? లిక్కర్ ఎవరు అమ్ముతూ ఉన్నారు ఈ రాష్ట్రంలో? లిక్కర్ ఎవరిదే? దాని మెయింటెనెన్స్ ఎవరు? మూలాలు ఎక్కడున్నాయి? ఎలా లూటీ జరుగుతుంది? 30 రూపాయల బాటిని 250 రూపాయలు అమ్మితే వచ్చే లాభం ఎవరికి? డిస్టిలరీ రేట్ ఎంత పెంచారు చెప్పండి. చెప్పి మీరు అడగండి ఓటు. తప్పకుండా మీకు హక్కు ఉంది, ప్రతి వ్యక్తి హక్కు ఉంది. కానీ మీరు ఏ తప్పు చేయనట్టుగాను ఇక్కడికి వచ్చి మాట్లాడి అన్ని అబ్బాయి ఎందుకంటే ఎక్కడ డెవలప్మెంటే జరగదు. ఏంటి డెవలప్మెంట్? ఎందుకంటే
right right.